నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని jankampet గ్రామంలో శనివారం రోజున ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో ఇల్లు ధ్వంసమై సర్వం కోల్పోయిన బాధితులను పలువురు పరామర్శించి చేయూతను అందిస్తున్నారు. ఈ సందర్భంగా jankampet గ్రామంలోని పలువురు దాతలు బాధితులకు నిత్యావసర వస్తువుల నిమిత్తం నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐదవ వార్డు సభ్యులు వీరవత్ని రాజు, మిద్దె సంతోష్, వెలుమల మురళి, బంజ గంగాధర్, మిద్దె నర్సయ్యలు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విజయ్ కుమార్ గౌడ్ బాధితులను పరామర్శించి నగదును అందజేశారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సాయం చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. కాబోయే ఇందిరమ్మ ఇళ్లలో బాధితులకు ఇల్లు మొదటి ప్రాధాన్యతగా ఇవ్వడానికి కృషి చేస్తామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ జక్కం బాలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాధాకిషన్ గౌడ్, జింకలింగం, రాజాగౌడ్, కేస్త సత్యనారాయణ, ఎంబ గంగాధర్ తదితరులు ఉన్నారు.
కాగితాలు, పట్ట కాగితాలు అన్నీ కాలిపోయినాయి.
షేర్ ఇది షేర్ సర్టిఫికేట్ కదా, ఇది ఇది జాగ్రత్త పెట్టుకోరు. ఇది ఇదైతే పెట్టుకోరు ఉన్న కాడికైతే దీని నంబర్తో తెలిసిపోతుంది మీకు షేర్ సర్టిఫికేట్.
అలా ముందట రమ్మా, చూడండి.
ఈమె
మీరా? నర్సయ్య భార్య నువ్వా?
ఇది ఉడతా భక్తిగా అనుకోరు, ఏదో ఇస్తున్నాం సాయం, ఆర్థిక సాయం. ఒక యాభై కిలోల బియ్యం చెప్తున్నాడు. యాభై కిలోలు అలసంద యాభై కిలోలు తెచ్చుకుని ఇక చెప్తున్నా.
ఏదో సార్ మీ దయ మా వచ్చింది సార్.
ఎందుకంటే ఎవరు కోరుకోరు ఇది, అది ఇక విధి వైపరీత్యం, ప్రకృతి వైపరీత్యం అది.
సార్ అది అనుకోకుండానే అయింది సార్.
ఇక కరెంట్ షార్ట్ సర్క్యూట్తో అయింది మీకు.
కట్టు బట్టల మీకెళ్ళి వచ్చిండ్రు సార్ వాళ్ళు రోడ్డు మీద వండుకొని.
దానికి ఇక మా వంతుకు ఇంత మీకు ఇల్లు లోన్ కూడా చేపిస్తాము.
చేపిద్దాం అది ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిద్దాం.
మీరు బేఫికర్ ఉండరు, మీరు ధైర్యం కోల్పోకుండ్రి. మీకు ఏదున్నా మీ వెనుక మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇందిరమ్మ ఇల్లు మీకు రాపిచ్చేస్తాం.
ఇందిరమ్మ ఇల్లు ఇప్పిద్దాం. సరే.